నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. యాత్ర టు సినిమాని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తిలకించారు. నెల్లూరు జిల్లా కావలి స్థానిక లతా థియేటర్లో యాత్ర టు సినిమాలు ఉచితంగా వీక్షించేందుకు గురువారం నాడు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా లతా థియేటర్లో సినిమాను వీక్షించేందుకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విచ్చేయగా అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఆయనను చూసి ఒక్కసారిగా సందడి చేశారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక సామాన్యుడిలా అభిమానులతో కలిసి యాత్ర టు సినిమాను వీక్షించి ప్రేక్షకుడి వలె కేరింతలు కొడుతూ అందరినీ ఆశ్చర్యపరిచారు. లతా థియేటర్ వద్ద బాణాసంచా పేలుస్తూ పండగ వాతావరణం నెలకొంది. సినిమాని వీక్షించేందుకు భారీగా తరలివచ్చారు.
ఏ బాబు ఇట్రా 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 డ్రామా.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నాడు.
సార్ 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 ఇంకొకసారి సార్ సార్ ఇంకొకసారి సార్, జగన్ వచ్చినప్పుడు ఇంకొకసారి ఇంకొకసారి ఇంకొకసారి.
మొట్ట
ఇవ్వటం కానివ్వండి, ఆరో తరగతి నుంచి గవర్నమెంట్ బడులల్లో ఉన్న ప్రతి క్లాస్ రూమ్ డిజిటైజ్ చేస్తూ interactive flat panels, I F P panels ను పెట్టడం అయితేనేమి, ప్రతి క్లాస్ రూమ్ ను డిజిటైజ్ చేయడం అయితేనేమి, డిజిటైజ్ చేయడం వల్ల పిల్లలకు సులభంగా అర్థమయ్యేట్టుగా పాఠాలు చెప్పించడం అయితేనేమి, తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం కు, ఇంగ్లీష్ మీడియం ఒకటే కాకుండా.
ఓకే. సోషల్ మీడియాలో వేస్తాను, సోషల్ మీడియాలో వేస్తాను.
నా కుమారుడు.
కూర్చో.
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం. యాత్ర సినిమా చూసి రేపటి నుంచి జైత్ర యాత్ర మొదలు పెడతానంటున్న ప్రతాపన్న నాయకత్వం. ప్రజాయాత్ర మొదలు పెడతానంటున్న ప్రతాపన్న నాయకత్వం. విజయ యాత్ర మొదలు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.